Hello everyone, welcome to Raja Tech T V. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర సర్కార్ నుండి అదిరిపోయే రెండు గుడ్ న్యూస్లు అయితే వచ్చాయి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సంఘాల్లో సభ్యులు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా సంఘాల్లో మహిళలకు అదిరిపోయే గుడ్ న్యూస్ తీసుకొచ్చింది ఏపీ టీడీపీ రాష్ట్ర సర్కార్. ఏంటి గుడ్ న్యూస్? దీనివల్ల బెనిఫిట్ పొందే డ్వాక్రా మహిళలు ఎవరు? అసలు ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు వచ్చిన గుడ్ న్యూస్ ఏంటో కూడా ఈ వీడియోలో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం భారీ విజయం సాధించడంతో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా బాధ్యతలు చేపట్టిన తరుణంలో మనకి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ పోతున్నారు. ఈ హామీలు ఏంటంటే అనేక సవాళ్లు ఎదురవుతున్నా కూడా మనకి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అలాగే సూపర్ సిక్స్ స్కీమ్స్ పథకంలో భాగంగా ఏంటంటే మనకి రాష్ట్ర వ్యాప్తంగా అనేక హామీలను అయితే అమలు చేయాల్సి ఉంది. ఈ హామీలకు సైతం ఇప్పుడు అమలు చేసేందుకు టీడీపీ ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. ఇందుకు సంబంధించి డ్వాక్రా సంఘాల్లో మహిళలకు తీపి కబురు అందించింది. ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ లైక్ సింబల్ ఉంటుంది, వీడియోని లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా విజిట్ అయితే వెంటనే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేస్తేనే మీకు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా సంఘాల్లో మహిళలకు వారు ఆర్థికంగా ఎదగాలన్న ముఖ్య ఉద్దేశంతో టీడీపీ పార్టీ అధినేత అలాగే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తున్నారు. తాజాగా ఎస్సీ ఎస్టీ డ్వాక్రా సంఘాల్లో మహిళలకు మనకి వడ్డీ లేకుండా పది లక్షల వరకు రుణాలను అయితే అందజేస్తున్నారు. ఇక ఉన్నతి పథకం ద్వారా ఈ వడ్డీ లేని రుణాలను ఐదు లక్షల వరకు పరిమితి అయితే పెంచింది. కాగా గతంలో ఈ రుణ పరిమితి మనకి రెండు లక్షల రూపాయల వరకే ఉండేది. మహిళల జీవనోపాధిని పెంచి గరిష్టంగా యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఈ వడ్డీ లేని రుణాలను మహిళలకు అందజేయనున్నారు. ఇక ఎస్సీ ఎస్టీ డ్వాక్రా సంఘాల్లో మహిళలకు అభ్యున్నతికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి రెండు వందల యాభై కోట్ల వడ్డీ లేని రుణాలను మహిళలకు అందజేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులతో బ్యాంకర్లతో అయితే సమీక్ష సమావేశం నిర్వహించి నిర్ణయం తీసుకున్నారు. ఇక బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ బాబు సూపర్ సిక్స్ స్కీమ్స్ లో భాగంగా మనకేంటంటే మహాశక్తి ముఖ్యంగా మహిళలకు ప్రతి నెల ఏంటంటే పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తామని మనకి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా అయితే కూటమి ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది. ఇక ఈ హామీని నెరవేర్చేందుకు మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు ఇచ్చేందుకు కూడా విధి విధానాలు చర్చలు జరుగుతున్నాయి. ఒకేసారి అంటే ప్రతి నెల పదిహేను వందలు ఇవ్వాలా, లేదా పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి ఇవ్వాలా, లేదా మూడు దఫాలుగా ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే అధికారులతో చర్చలు జరుపుతున్నారు.
ఇది కాకుండా మనకేంటంటే ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా సంఘాల్లో మహిళలు ఎవరైతే ఉంటారో వారికి రుణమాఫీ జరగాలంటే ఖచ్చితంగా వారు ఈ డాక్యుమెంట్స్ అయితే కలిగి ఉండాలి. ఇక ఎవరైతే డ్వాక్రా రుణాలు తీసుకుంటారో, మాఫీ అవ్వాలనుకుంటారో వారు వారి డ్వాక్రా గ్రూప్కి ఏంటంటే వారి ఆధార్ కార్డ్, అలాగే పాన్ కార్డు, అలాగే మొబైల్ నెంబరు మనకి బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉండాలి. అప్పుడు మాత్రమే మనకేంటంటే ఈ డ్వాక్రా రుణమాఫీ అయితే జరుగుతుంది. అలాగే మనకి ఏంటంటే డ్వాక్రా రుణమాఫీ అవ్వాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. ఇక డ్వాక్రా లోన్కి సంబంధించి మనకి ఈ డాక్యుమెంట్స్ అన్ని డ్వాక్రా సంఘాల్లో సంబంధిత ఆర్ఎం డిపార్ట్మెంట్ లేదా యానిమేటర్లు ఉంటారు కదా, వారు ఖచ్చితంగా ఏంటంటే ఈ ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేస్తారు. అలాగే మనకి ఆధార్ కార్డు హిస్టరీ అనేది ఏదైతే ఉంటుందో, అడ్రస్, చిరునామా లేదా వయసు, పేరు ఇవి ఏవైతే ఉంటాయో ఇవన్నీ కరెక్ట్గా మ్యాచ్ అయితే మీకైతే ఈ లోన్స్ అయితే అందజేస్తారు. అలాగే ఏంటంటే ఒక రుణమాఫీ ఉన్నా కూడా ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ అనేవి పక్కాగా ఉంటేనే మీకు డ్వాక్రా రుణమాఫీ కూడా అయితే చేస్తారు. ఇక కొంతమంది డ్వాక్రా సంఘాల్లో మహిళలకు వాళ్ళు ఏంటంటే ఆ గ్రూపుల్లో కొంతమంది మహిళలు ఉంటారు, వాళ్ళకైతే మాకు అసలు లోన్స్ వద్దయితే చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఏంటంటే డ్వాక్రా సంఘాల్లో సభ్యులు ఎవరైతే ఉంటారో వారందరూ ఖచ్చితంగా మనకేంటంటే గ్రూప్కి లోన్ అనేది మంజూరు చేశాక ఖచ్చితంగా సభ్యులందరూ సమానంగా అయితే పంచుకోవాలి. అప్పుడు మాత్రమే ఏంటంటే ఈ డ్వాక్రా రుణమాఫీ కానీ లేదా ఈ వడ్డీ లేని రుణాలు అయితే ఖచ్చితంగా అమలు చేస్తారు, లేకపోతే అయితే మనకి అమలు చేయరు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే డ్వాక్రా లోన్స్కి సంబంధించి వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. ఫ్రెండ్స్, మీరు కూడా డ్వాక్రా సంఘాల్లో సభ్యులై ఉన్న మీ సభ్యులుగా ఉన్న ఫ్రెండ్స్ మీరు కూడా డ్వాక్రా సంఘాల్లో సభ్యులైతే ఆ మీ సంఘం పేరేంటి, గతంలో మీరు ఎంతవరకు లోన్ తీసుకున్నారని కింద కామెంట్ చేయండి, అప్పుడు అందరికీ తెలుస్తుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.